గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ నాన్న. Good morning. Hello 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 hello. Morning లేచా నేను, కొంచెం మెడిటేషన్ చేసుకున్నా, ఇంకా లేచి వేడి నీళ్ళు పెట్టుకున్నా, తాగాను. వాకిలిలో ముగ్గేయలేదు, వేద్దామని వెళ్తే యాక్చువల్గా మోటార్ స్విచ్ పైన ఉంది, వాళ్ళు లేరు, టెంపుల్కి వెళ్ళారు. సో అందుకే లైవ్ స్టార్ట్ చేసేసాను, కొంచెంసేపు లైవ్ చేద్దామని. అందరూ వచ్చాక మనం ఒక స్టోరీ చెప్పుకుందాం. ఏంటంటే అంటారు కదా చాలామంది, అన్ని కష్టాలు నాకే, అన్ని కష్టాలు నాకే అని. ఆ టాపిక్ మీద మాట్లాడుకుందాం మనం. ఇంత పొద్దున్నే పెట్టలేదు నేను, ఎప్పుడు 6:41కి పెట్టాను, ఇప్పుడు 6 కూడా అవ్వలేదు టైము. ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఎవరో ఒకళ్ళు వచ్చారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మనకు నిద్ర అట్లా ఏం చేయాలి? అంత పొద్దున్నే స్నానం చేసేసి పూజ చేసుకుందాం అనుకున్నా కానీ గుడికి వెళ్దామని చూద్దాం. ఎవరు రాలేదంటే లైవ్ ఏం చేసేసి గుడికి వెళ్తాం. ఇంకేంటి సంగతులు? యాక్చువల్గా ఏంటంటే స్టోరీ చెప్తామనుకుని వచ్చా. స్టోరీ చెప్పడానికి మనుషులు లేకపోతే ఇంట్రెస్ట్ రావట్లా. ఈ లైవ్ సేవ్ చేసామా, అప్పుడు వింటారా, మళ్ళీ వినరా? అదేమంటే ఏమో అడుగుతారు. ఏమడుగుతారో తెలుసా? ఉపయోగపడే కాన్సెప్ట్స్ ఏమన్నా చెయ్యండి మేడం అని అంటారు. నాకు కామెడీ అనిపిస్తుంది తెలుసా అట్లా అడిగితే. లైఫ్ ఉన్నదే చిన్నది, ఆ చిన్న టైంలో ఉచిత సలహాలు ఇచ్చుకుంటూ కూర్చుంటామా? అయ్యో అయ్యో. ఏదో టాపిక్ వస్తే టాపిక్లో చెప్పడం వేరు, ఇక పర్టికులర్గా లైవ్ పెట్టి లైవ్లో మాట్లాడడం వేరు. హాయ్ ఫ్రెండ్, హాయ్ అండి. మీరేనా ఇందాక నుంచి చూస్తున్నారు? ఏందో ఒక్కతే మాట్లాడేసుకుంటుంది అని. అంటే లైవ్ పెట్టేసి ఖాళీగా ఉంటే బాగుంటుంది కదా అని ఇంకా నాకు నేనే మాట్లాడుకుంటున్నాను అనమాట. వస్తారు వాళ్ళే వస్తారు. అయ్యో అయ్యో. Thank you అండి, మీరన్నా చూశారు. నాకు అర్థం కాదు, యూట్యూబ్ వాడేమో లైక్లు ఇస్తేనే వీడియో ఫర్ యూకి వెళ్తుంది అంటాడు, వీళ్ళేమో లైక్లు ఇవ్వరు, అడిగితే ఏమో అడుక్కుందామంటారు. అడగకున్నా పోనీ ఇద్దామంటే వాళ్ళకి ఇవ్వబుద్ధి అవ్వదు. ఎట్లా అసలు ఈ తలకాయ నొప్పి అంతా ఎట్లా చెప్పండి. You are looking so sweet, thank you so much అండి, thank you. ఏం చేయాలి చెప్పండి? అది ఫ్రమ్ హైదరాబాద్ అండి. అంటే నాది ప్రాపర్ నెల్లూరు, బట్ ఇప్పుడు వర్క్స్ రీత్యా హైదరాబాద్లో ఉంటున్నా ఒక్కదాన్నే. ఫ్యామిలీ నెల్లూరులో ఉన్నారు. నేను ఇక్కడ బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తా, ఇది influencer. So up and down, up and down చేయలేకపోతున్నా. ఇప్పటికీ ఎన్ని ట్రిప్స్ వేసానో తెలుసా? రెడ్ బస్లో నా హిస్టరీ చూస్తే 89 రోడ్ ట్రిప్స్ వేసా. 89 రోడ్ ట్రిప్స్, ఇంకా 27,000 కిలోమీటర్స్ తిరిగా. ఇప్పుడు ఇంకా దాని తర్వాత నేను మళ్ళీ 2 ట్రిప్స్, 2 కాదు 1 వేసా, 1 ట్రిప్ అంటే ఇంకా 30 కిలోమీటర్స్ క్రాస్ చేసేసాను నేను. మీకు పెళ్ళైందా? నాకు 12th standard చదివే పాప ఉందండి.
అయ్యో! ఎందుకండి అయ్యయ్యో అన్యాయం అంటారు? మిగతా రిమైనింగ్ 13 మెంబర్స్ కామెంట్ చేయరా అండి మీరు? జస్ట్ చూస్తారు అంతేనా? అంత మార్నింగ్ మార్నింగ్ అంత లేజీగా ఉండకూడదండి. జస్ట్ వేకప్ ఎట్లా ఉండాలంటే ఎనర్జెటిక్గా ఉండాలి. మార్నింగ్ మనం ఏం మెసేజ్ చేస్తాంలే అది అట్లా ఉండకూడదు. పెళ్ళి అవ్వలేదనుకున్నాను మా. లేదండి, పెళ్ళి అయ్యింది నాకు. పెళ్ళయ్యి 18 ఇయర్స్ అయింది నాకు. 2008లో అయ్యింది నాకు పెళ్ళి. నేను మీకు పెద్ద ఫ్యాన్ అవ్వాలనుకుంటున్నా, మీరు చెప్పండి. ఏం చెప్పాలి? పెద్ద ఈ ఫ్యాన్ ఎక్కువ తిరగట్లేదు స్పీడు. మీరు 4 రెక్కల ఫ్యాన్ పెట్టిస్తే పెట్టుకుంటా. ఆ ఫ్యాన్ని చూసినప్పుడల్లా నా పెద్ద ఫ్యాన్ అనుకుంటా. నా పేరు అశ్విని అండి. మీ పేరు చెప్పండా? ఓకే. ఓకే. అశ్విని నా పేరు. నా కూతురు పేరు శ్రేష్ఠ. సో, Shreshta mom మేమిద్దరం కలిసి వీడియోస్ చేద్దామని డిసైడ్ అయినప్పుడు Shreshta mom అని పెట్టాం పేరు. వావ్! అశ్విని. మంచి కౌంటర్ పడద్ది వీనికి. మా ఆయన మంచిగా మాట్లాడుతున్నారండి. ఆయన మంచిగా మాట్లాడుతున్నప్పుడు ఏమి కౌంటర్స్ ఇవ్వను. ఆయన రూడ్ అంటే సర్కాస్టిక్‌గా ఇట్లా ఏదన్నా కొంచెం వేస్తే అప్పుడు ఇస్తా కౌంటర్స్. అందరికి ఇవ్వనండి. 35 ఇయర్స్ కాదండి. నాకు 40 ఇయర్స్. వాడు వీడు అంటున్నారేంటి వెళ్ళిపోతానులే. వాడు వీడు అంటే అట్లా కాదు. నా ఫ్రెండ్స్‌ని నేను ఎట్లా నార్మల్ మాట్లాడతా అట్లా అంటున్నా. మిమ్మల్ని అన్నానా వాడు వాడు వాడేం కామెంట్ పెట్టలేదని? ఏమో మరి మేబీ ఫ్రెండ్స్‌తో అట్లనే మాట్లాడతా ఫ్లోలో అలా వచ్చేసుంటది. మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండిలే వెళ్ళాలనిపిస్తే. మళ్ళీ వాడు వీడు అన్నాడు అని చెప్పి కాజ్ ఏదో ఒకటి ఎతుక్కొని వెళ్ళొద్దు. వెళ్ళాలనిపిస్తే బాయ్ అండి అని చెప్పి వెళ్ళిపోవచ్చు. 8897. గుడ్ మార్నింగ్ మా. గుడ్ మార్నింగ్ బంగారం. నేమ్ ఆయన పేరు 80. నేను చెప్తాను ఆగండి.
తెలియట్లా. గుడ్ మార్నింగ్ మా, గుడ్ మార్నింగ్ బంగారం. ఏం చేస్తున్నావు? నిద్ర లేచేసావు అప్పుడే పొద్దున్నే? మీ మమ్మీ కూడా ఒకప్పుడు ఫిగరే కదా నాన్న. నేను ఒక్కదాన్ని స్పెషల్ ఏం కాదు, మీ అమ్మ కూడా ఫిగరే. ఆమె కూడా నచ్చితేనే నువ్వు వచ్చావు బయటికి అనుకుంటూ. రాజ్ కుమార్ ఆమె పేరు. 5కి లేచామా చదువుకోవడానికి? అవునా బంగారం? నేను కూడా 5కి లేచా. కాసేపు మెడిటేషన్ చేసుకున్నా, కాసేపు బయటకు వెళ్ళి అలా అలా తిరిగా. చల్లగా ఉంది బయట. ఇంకా పైన అక్క వాళ్ళు టెంపుల్కి ఎక్కడికి వెళ్తున్నారు. వాళ్ళు ఓకే గోల గోల చేస్తున్నారు. నిన్న మెలకు వచ్చేసింది. సో మళ్ళీ కాసేపు లైవ్ పెడదామని పెడితే ఎవరు రాలా. ఒక 5 మినిట్స్ ఎవరు రాలా. ఒక్కదాన్నే మాట్లాడుకున్నా స్టార్టింగ్. అంటే లైవ్ పెట్టి ఎవరు రాలేదని తెలిసిపోద్దని నాకు నేనే మాట్లాడుకున్నా. అమ్మా, అట్లా ఉంటుంది నాతో ముచ్చట. మాధవి గారు ఉన్నారా? ఆ మాటలన్నీ నేను విన్నా. ఈయన ఒక్కరే ఉన్నారు అప్పుడు, ఎవరో ఒక్క పర్సనే చూస్తున్నారు, కామెంట్ చేయట్లా. ఇంకా లైవ్ పెట్టి ఖాళీగా ఏం చేయాలి అని చెప్పి నేనే మాట్లాడుకుంటున్నా. హాయ్ అండి, అదండి ఇదండి. అమ్మా, అట్లుంటుంది మనతో ముచ్చట. ఇక్కడ వాల్ పేపర్ వేపిద్దాం వాల్కి అనుకుంటున్నా, ఏదైనా మంచి సీనరీ. ఆ మాటలన్నీ నేను విన్నా అంట. స్ఫూర్తి బంగారంకి ఏదో అవార్డు వచ్చినట్లుంది, పేరు పక్కన ఇట్లా blue dot. Hi madam, good morning, have a nice day. Good morning అండి దిలీప్ కుమార్ బొగ్గుల గారు.
అవ్వట్లేదు, ఏం లేదులే. మరి ఏంటి మాది? మరి ఎవ్వరికీ లేదు, నీకు ఒక్కదానికి ఎందుకున్నది? Please like and share, comment friends, support చేయండి. మీ ఛానల్కా? Hi madam, very good morning. Very good morning అండి. రఘునందన్ గారు, మీ పేరు భలే ఉందండి, రఘునందన్. రఘునందన్ ఎక్కడో ఏదో మూవీలో విన్నా నేను ఇది పేరు. బాగుంది మీ పేరు. నో, మీ ఛానల్కా? మన ఛానల్కా? వాళ్ళు అడిగితే చేయరండి. నా ఛానల్లో ఉండే వాళ్ళందరూ సైకోపాత్లు నాలాగే. వాళ్ళు అడిగితే చేయరు, వాళ్ళకి అనిపిస్తే చేస్తారు. Good morning, good morning. Hi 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 hi. Like done, thank you. Madhavi గారు వెళ్ళిపోయారా? వెళ్ళిపోయినట్టున్నారు. कैसे हैं आप? मैं बढ़िया हूँ भैया, आप कैसे हो? ఏంటి ఇంత ఎర్లీగా లైవ్? లైవ్ పెట్టడానికి టైం ఏందండి? మన ఫోన్ మన చేతిలో ఉంటుంది, మన ఇంట్లో ఉంటాం, సేఫ్ సెక్యూర్డ్. కాసేపు ఏం తోచట్లేదు, మెడిటేషన్ చేసా కొంతసేపు, ఏం తోచట్లే, ఒక్కదానే ఉన్నాను కదా. ఇంకా ఇంట్లో ఉంటే లియో ఖుషి ఉంటే వాడితో ఆడుకునేదాన్ని, కాసేపు మా ఆయన బుర్ర తినేదాన్ని, కాఫీ తాగేదాన్ని, ఏదో ఒకటి చేసేదాన్ని. బట్ ఇక్కడ ఉన్నా కదా, సో ఏం తోచట్లా. నా మొహం నేను, ఫోన్ మొహం ఫోన్, నా మొహం నేను ఫోన్ మొహం చూడాలి. కొంచెం సేపు ఎవరితో మాట్లాడితే అన్నా కొంచెం బాగా అనిపిస్తుందని లైవ్ పెట్టా. ఈ టైంలో మీరు యూట్యూబ్ ఎందుకు ఓపెన్ చేశారు Raghu? Fifth like done madam, bye bye అండి. How are you? బాగున్నానండి, అందుకే లైవ్ చేస్తున్నాను. సూపర్. Good morning. అబ్బా, ఈయన ఎలా ఉన్నారు ఏంటి అన్నీ అడిగాక గుడ్ మార్నింగ్. నేను ఈరోజు సెకండ్ లైక్ కొట్టిన. అవునా, thank you అండి. 31 మెంబర్స్ చూస్తున్నారు కదా, వాళ్ళు ఎవరికి లైక్ ఇవ్వాలనిపించట్లే అంటే వీళ్ళందరూ పాజిటివ్ పర్సన్స్ కాదనా? మార్నింగ్ మార్నింగ్ వీళ్ళు పాజిటివ్గా ఉండట్లేదనా చెప్పండి. అసలు లైక్ అడగగానే టింగని వెళ్ళిపోతుంది తెలుసా, ఏదో వాళ్ళ ఆస్తి ఇచ్చినట్లే. అమ్మా, నిన్న ఒక ఫోటో నాది ఎడిట్ చేసుకున్నా ఏఐతో. ఏఐకి పంపించి నా స్కిన్ మంచి చేయరా అన్న. వాడు ఎట్లా సన్నగా ఇట్లా ఈ బుగ్గలన్నీ లేపేశాడు, ఇట్లా చేశాడు. ఎంత బాగుందో ఆ పిక్ అయితే. కానీ అలా నేను అవ్వగలనా ఫ్రెండ్స్? చెప్పండి ఫ్రెండ్స్, నాకు అట్లా అవ్వాలని ఉంది. నేను ఇచ్చా మేడం. ఏఐకి కూడా రెస్పెక్ట్ లేదు బంగారం, నేను కూడా మంచిగా అవ్వాలి. ఫేస్కి ఏదైనా మంచి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. మేడం మనీ ఏమైనా వస్తాయా యూట్యూబ్ వీడియో చేస్తే? ఏమి రావండి, జస్ట్ పబ్లిక్ ఇంప్రూవ్ అవుతారు. మనీ వచ్చే పని అయితే నేను ఇంకా నా వర్క్స్ అన్నీ మానేసుకొని లైవ్ పెట్టుకొని కూర్చుంటా. నా వర్క్స్కి నేను వెళ్ళిపోతూ ఏదో ఖాళీ టైంలో చేస్తున్నా అంటే మనీ వస్తాయని కాదు, మనీ రావు. కాకపోతే మన మాటలకి ఎవరైనా ఇంప్రెస్ అయ్యి సూపర్ చాట్స్ మెంబర్షిప్స్ తీసుకుంటే అవి మనీ కింద యాడ్ అవుతాయి. కానీ దాంట్లో 50% యూట్యూబ్ తీసుకుంటుంది, ఒక 50 మనకి. ఇప్పుడు ఎవరైనా 100 రూపీస్ వేసారనుకో, దాంట్లో 40 రూపీస్ ఏమో యూట్యూబ్కి వెళ్తే 60 రూపీస్ నాకు వస్తాయి, మొత్తం ఏం రావు. सब सीसीटीवी हो गया, लाइक नहीं करते। कोई बात नहीं भैया, कोई बात नहीं, किसी से लाइक नहीं मांगते, किसी की लाइक नहीं चाहिए। అష్మి గారు బాగున్నారా? బాగున్నానండి, మీరు బాగున్నారా? మార్నింగ్ మార్నింగ్ లేచేసారండి మీరు మళ్ళీ మంచిగా. మార్నింగ్ లేవాలంట. मैसेज करने के पैसा लगता है क्या भाई? <laughs> हाँ, उनको मैसेज करने के लिए पैसे लगते हैं भैया, इसलिए नहीं मैसेज करते। भाई लाइक करते कि पैसे लगता है क्या? क्यों नहीं लाइक करते हो? सब सीसीटीवी हो गया। आपकी भाषा उनको नहीं समझ आता है ना भैया, वो लोग तेलुगु वाले हैं, उनको पूछते ही मैं <laughs> दौड़ के चला गया हमारे लाइफ से।
दौड़ो दौड़ो करके गया गया. నేను బాగున్నానండి మేడం. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you అండి. మీకు थोड़ा थोड़ा हिंदी आता है? हाँ, थोड़ा थोड़ा, कुछ కొంచెం కొంచెం आता है भैया, थोड़ा थोड़ा. मैं आपको सब्सक्राइब किया है, इसलिए मैं आती हूँ आपके लाइफ में. लाइफ में नहीं भैया, लाइव में. ఆసిఫ్ అంటున్నాడు రాధే రాధే అంటున్నాడు. మీ మాటలు ఎదురుదాడి చేయడానికి చాలా బాగా పనిచేస్తాయి అశ్విని గారు. ఎదురుదాడి. Hi hairs madam, good morning. ఎలా ఉన్నారు? బాగున్నానండి, మీరు బాగున్నారా? ఓ అచ్చా, ఓ అచ్చా అచ్చా, లైవ్ మే. Hi, good morning, good morning అండి. మళ్ళీ ఏంటి తిన్నారు నైట్? ఇంత హుషారుగా ఉన్నారు మార్నింగ్ మార్నింగ్ క్యూట్గా. నేను నైట్ ఏం తిన్నానంటే, వర్క్ మీద వెళ్ళాను కదా, నేను వచ్చేసరికి 8 అయింది. వస్తూ వస్తూ నేను చపాతీ ఇంకా చికెన్ కర్రీ తెచ్చుకున్నా కర్రీ పాయింట్లో, తినేసా. తినేసి పడుకున్నా, తొందరగా పడుకున్నా, అందుకే లైవ్ పెట్టలేదు. అమ్మో, నిన్న వర్క్, నిన్న ఏం చేశాను, ఇక్కడ నుంచి కూకట్పల్లి వెళ్ళాను. కూకట్పల్లి జేఎన్టీయూ దగ్గర వెళ్ళాను, కేఎస్ బేకర్స్ దగ్గరికి. ఆ షూట్ అయిన తర్వాత ఇంటికి వచ్చాను. కానీ కాళ్ళు ఎంత లాగేసినాయి అంటే మెట్రోలో నుంచున్న ప్లేస్ దొరకల. అదే కదా, నైట్ ఏం తిన్నారా అని అడుగుతున్నారు. So sweet smile. Okay okay, chicken తిన్నారా? అవునండి, చికెన్ తిన్నా. లుకింగ్ లైక్ వావ్, అబ్బో, సో స్వీట్ స్మైల్. ఎక్కువ అవుతుంది కాదు, కొంచెం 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 ఎక్కువ ఊరై భయ్యా అప్కా. చాలా కష్టపడుతున్నారు. కష్టపడితేనే మన బాడీకి రెస్ట్ ఇవ్వకూడదండి, మనసుకి రెస్ట్ ఇవ్వచ్చు. మనసుని ఎప్పుడు వర్క్ చేయకూడదు. అమ్మో ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, అదైపోతుంది, ఇదైపోతుంది, వామ్మో అట్లేంటి ఇట్లేంటి దానికి ఎందుకు అని. మనసుని ఎప్పుడు ప్రశాంతంగా ఉంచి బాడీని కష్టపడేటట్లు చేస్తే మనసు చక్కగా రిలాక్స్ అవుతుంది, మనం కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాం.
జై హింద్, జై భారత్, జై శని ఏంది షణ్విధాన్ షణ్విధానా. ఓకే. ఓకే. నాకు ఒక మాట చెప్పండి. పేషెంట్స్ దగ్గర నుంచి హిస్టరీ తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది? ఎప్పుడైనా డాక్టర్ మిమ్మల్ని 1 అవర్ క్వశ్చన్స్ అడిగారా? 1 అవరా? 5 మినిట్స్ బయట పడేస్తారు మమ్మల్ని. ఇట్లా వెళ్తే 1 అవర్ 5 మినిట్స్కి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటారు. 1 అవర్ డాక్టర్ రూమ్లో మనల్ని ఉంచుతారు అసలు వాళ్ళు? ఉండరు. సద్గురు సేమ్ చెప్తారు, బాడీ హార్డ్ వర్క్ చేయాలి, మనసు కాదు అని. అవును నాన్న. రాధే రాధే. మేరీ పూజ సిస్టర్ కా శ్యామ్ మిలాద. మీరు కొంచెం పిచ్చోడు అనుకుంటామా, కొంచెం కొంచెం పిచ్చి బయటకు వస్తుంది. ఆ 5 మినిట్స్లో మొత్తం అవసరమైన క్వశ్చన్స్ అన్నీ అడుగుతారు. అంటే మనం ఏ ప్రాబ్లంకి వెళ్ళామో దాని రిలేటెడ్ అన్నీ అడిగేస్తారు. వాళ్ళకి ఏమేమి డౌట్స్ ఉన్నాయో అని అడుగుతారు. దాన్ని మనం ఆహా! హ్మ్. అవునండి. ఆ! అంటుంటాం. ఆయనే చెప్పేస్తారనమాట. మీకు ఇలా అవుతుందా? ఆ! అవునండి. సేమ్ అలానే అవుతుంది. అయ్యో! డాక్టరా మీరు? అవునండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారా ఆంటీ? నాన్న, బాబు మనవడు, నేను ఇక్కడి నుంచే మాట్లాడుతున్నాను నాన్న, మీ ఇంటి పక్క నుంచి. అదే పేషెంట్కి అది 5 మినిట్సే అనిపిస్తుంది, కానీ అంత తక్కువ టైంలో కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడం ఒక స్కిల్ కదా. అవును. ఇంకా చాలామంది పేషెంట్స్ ఉంటారు కదమ్మా. ఇంకా వెళ్ళి కూర్చొని మనం ఒకరి లోపల 20 నిమిషాలు కానీ ఉన్నామనుకో, బయట ఉండేవాళ్ళు అమ్మో వీళ్ళతో ఏందో ఎక్కువ టైం ఇచ్చేసాడు డాక్టర్, అసలు ఎంతసేపు అయిపోయిందో, అసలు వాళ్ళు వెళ్ళిన లోపల నుంచి బయటికి రానే రావట్లేదు. వీళ్ళ డిస్కషన్స్ వీళ్ళది ఉంటుంది. మళ్ళీ 5 నిమిషాలకు వచ్చేసారు, అమ్మయ్య వచ్చేసారా, మన లైన్ ఎప్పుడు వస్తుందా అన్నట్లు ఉంటుంది. మా జూనియర్స్ వేస్ట్ గాళ్ళు ఒక పేషెంట్కి 1 అవర్, అమ్మో 1 అవరా? ఇంకా బయట ఉండే వాళ్ళు పచ్చి బూతులు మాట్లాడతారు నాలాంటి వాళ్ళు అయితే.
పెద్ద టీ, కాఫీ గ్లాసు ఎక్కడండి? పెద్ద టీ, కాఫీ గ్లాసు నెల్లూరులో ఉండిపోయిందండి. డాక్టర్ అన్నీ అడిగి మళ్ళీ అదే రొటీన్ టాబ్లెట్స్ ఇచ్చి పంపిస్తారు కదా! ఇంకా ఎన్ని టాబ్లెట్స్ ఇవ్వాలండి? వాళ్ళకి ఏ బ్రాండ్ అయితే మంచిదనిపిస్తదో అవే ఇస్తారు. आपका ब्रेकफास्ट कंप्लीट? हाँ, कंप्लीट हो गया भैया, आप भी आओ हमारे घर खाने के लिए. గైనిక్ డాక్టరా మేడం? అవునండి. గైనిక్ డాక్టర్‌నే. ఎవరికైనా ఏమన్నా ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే పనిచేయని వస్తువులన్నీ కట్ చేసేసి పడేస్తాం. కాలు విరిగి బెడ్ మీద ఉన్న పేషెంట్‌ని గంట సేపు అలా క్వెషన్‌లు అడుగుతూ ఉంటే వాళ్ళకి విసుగు రాదా? అంతే కదా! అయ్యయ్యయ్యో! నాకైతే అసలు అట్లా ఎక్కువ క్వెషన్స్ అడిగితే ఇట్లా మండిపోతుంటుంది. మా శత్రువు కుక్కగారు లేచాడా? లేచిపోయాడా మేడం? మీ శత్రువు కుక్కగాళ్ళు మా ఇంట్లో ఉండరండి. మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లోనో, మీ ఇంట్లోనో ఉంటారు. అవునండి. గైనిక్‌లో అంతే గదా! మనకి వద్దు అనుకున్న వాటిని తీసేసేయాలి అర్జెంట్‌గా. లేకపోతే ఇన్ఫెక్షన్ అయిపోయి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి బ్లడ్ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోతది. అందుకని తీసేయాలి. మన ఇంట్లో చెత్త ఉంచుకుంటామా? లేదు కదా! బయట ఊడ్చి పడేస్తాం కదా అట్లా. ఓహ్! బ్రేక్‌ఫాస్ట్ తిన్నారా? ఇంత ఎర్లీ? ఆ! అవునండి, తిన్నాను. అమ్మ, తేపొచ్చేసిందండి. చాలా తిన్నాను. ఏమైంది?